హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు నేను మీ మీ అందరికీ నా జీవితంలో ఎంతో ప్రత్యేకమైన ఒక మధురమైన ప్రయాణాన్ని చూపించబోతున్నాను. అది మా ఫ్యామిలీతో కలిసి కేరళ యాత్రకి వెళ్ళామండి. అయితే నాకు చిన్న చిన్నప్పటి నుండి అయ్యప్ప స్వామిని దర్శించాలని, ఆ కొండలు చూడాలని చాలా ఆశ ఉండేది. ఈసారి ఆ మా ప్రయాణం సికింద్రాబాద్ నుండి చెంగనూరు వరకు రైలులో చాలా సరదాగా సాగింది. నా చిన్ననాటి కల ఇలా మొదలైంది. మనసు నిండా ఎంతో సంతోషంగా అనిపించింది. మేము చెంగనూరు స్టేషన్లో దిగగానే అక్కడ ఒక దృశ్యం నన్ను బాగా ఆకట్టుకుందండి. భక్తుల కోసం అక్కడ డాక్టర్లు ఎంతో ఆప్యాయంగా వైద్యం సేవలు అందిస్తున్నారు. ఎంతో దూరం నుండి వచ్చిన అలసిపోయిన భక్తుల వారు చేస్తున్న సే సేవలను దూరం నుండి వచ్చిన భక్తులకు ఈ సాయం చేస్తుంటే నిజంగా ముచ్చటేసిందండి. మానవత్వం దైవం అంటే ఇదేనేమో అనిపించింది. అక్కడ నుండి మేము బస్సులో ప్రయాణం సాగామని చేరుకుంటున్నామండి. అయితే బస్సులో ఆ పచ్చ వాతావరణము చూస్తుంటే కొండలు, చెట్లు అసలు చాలా బాగుందండి. అసలు ఎంత మధురం అనిపించిందంటే ఏదో ఎక్కడో ఆకాశంలో తేలుతున్నంత ఆనందం అనిపించింది. నేను ఈ సంవత్సరంలో నేను ఎప్పటి నుంచో కోరుకున్న కోరికని అయితే నేను ఎవరికీ చెప్పుకునేదాన్ని కాదండి. అయితే నా కోరిక భగవంతుడు ఈ విధంగా నాకు ఈ సంవత్సరంలో ఫస్ట్ నెలలోనే తీర్చినారు. నందుకు నాకు చాలా ఆనందం అనిపిస్తుంది. అది మీతో షేర్ చేసుకుందాము, ఇది నాకు ఎప్పటికీ గుర్తుండిపోవాలి అన్న విధంగా నేను ఈ వీడియో షేర్ చేస్తున్నానండి. అయితే మేము బస్సు కొంచెం మధ్యలో ఒక దగ్గర ఆపారండి. ఆపితే అక్కడ పైనాపిలు అలాంటివి ఉప్పు కారం వేసి అమ్ముతుండే అండి. అది కూడా మేము ఆస్వాదించాము. అయితే అక్కడ పైనాపిల్ చెట్లు, లబ్బరి చెట్లు, ఇలాగ వాతావరణము ఉన్నాయండి. అయితే బం పంబాకి చేరుకున్నామండి. పంబా నది దాకా చేరుకోవడంలో, స్వామి శరణంలో చేరుకోవడంలో చాలా చాలా ఆనందం అనిపించిందండి నాకు. అక్కడ నుండి నేను గణపతి వినాయకుడి దర్శించుకున్నామండి. దర్శించుకోవడంలో ఈసారికి నా ప్రయాణం పంబా వరకు, ఆ గణపతి దర్శనం వరకు మాత్రమే సాగింది. ఇది నా యాత్రలో సగభాగమే అయినా ఆ స్వామి ఇచ్చిన ఈ అవకాశం నాకు ఎంతో తృప్తినిచ్చిందండి. పంబా నుండి మేము తిరువనంతపురం వెళ్ళాము. అక్కడ మేము రైలు స్టేషన్లోనే రూమ్ తీసుకొని ఉన్నాము. ఫ్యామిలీతో కలిసి స్టేషన్లోనే బస చేయడం ఒక కొత్త అనుభూతిని ఇచ్చింది. అక్కడ మాకు చాలా సౌకర్యంగా కూడా ఉంది. ఈ ప్రయాణం నా మనసులో ఎప్పటికీ ఒక తీపి జ్ఞాపకంలా ఉండిపోతుందని నా ఈ చిన్ని వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ట్రావెల్ వ్లాగ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. అయితే నేను పంబా దగ్గర మా వాళ్ళు కొండకి వెళ్ళారండి దర్శనానికి. అయితే అక్కడ నేను ఉండి అలా కొంచెము వచ్చానండి బయటికి. అయితే అక్కడ బయటనే టీ అమ్ముతుంటే టీ తీసుకున్నామండి. అయితే కొన్ని ఫొటోస్ మీకు డౌన్లోడ్ చేసి నేను షేర్ చేస్తున్నానండి. అయితే మిగతావన్నీ నా ఓన్గా తీసినవే. అయితే నేను ఇక్కడంతా చేరుకోవాలని, నాకు ఈ అవకాశం కలగాలని వేడుకున్నాను. ఇదే అండి గణపతి దర్శనం అయింది. అక్కడ ఫొటోస్ అన్నీ తీయడానికి వీలుండదు కదండి, కెమెరా అలౌడ్ లేదు కదా, అందుకని నేను డౌన్లోడ్ చేశానండి. అది కాక ఆడవాళ్ళము అంత తొందరగా అందరి ముందర ఫొటోస్ తీయాలంటే కొంచెం భయం వేస్తుంది. ఆ స్వామి దర్శనం ప్రసాదము అందినందుకు ఈ కొత్త సంవత్సరము నా జీవితంలో మర్చిపోలేని రోజులాగా నేను పెట్టుకుంటాను. మీ అందరితో పంచుకోవాలని అనుకున్నాను. అయితే మేము వచ్చినాక ఇంట్లో పూజ చేసాము. తిరువనంతపురంలో ఈ దేవుడు వే ఫో తీసుకున్నామండి. ఇదే అండి నేను షేర్ చేస్తున్నాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి.